అమ్మ వాళ్ళ అమ్మగారి ఊరు రంగసముద్రం, చిత్తూరు ఆ కొత్తకోట దగ్గర. అమ్మగారు నాన్నగారి ఊరు బాగేపల్లి, మన కర్ణాటక బార్డరు. సో అలాగే నాన్నగారిది విజయనగరం. సో నాన్నగారు యాక్టర్గా మొదలైన ఆయన జీవితం, అమ్మ యాక్ట్రెస్గా మొదలైన జీవితం. అమ్మ కూడా కన్నడ, తెలుగు, తమిళ సినిమాలు యాక్ట్ చేశారు ఆ రోజుల్లో. సో మ్యారేజ్ తర్వాత అమ్మ యాక్టింగ్ కెరియర్ మానేశారు. తర్వాత మేము ఐదుగురం, నేను, రవిశంకర్, అయ్యప్ప, మధ్యలో కమలా, ప్రియా అని ఇద్దరు సిస్టర్స్. సో అందరం కళాకారులమే. సో కళాకారుల కుటుంబంలో పుట్టాం. సో నేను మీకు తెలిసినట్టు మొన్న కూడా చెప్పాను, నా సినీ ప్రస్థానం 50 సంవత్సరాలు. 1975లో నా మొదటి సినిమా, 1972లో నా రంగస్థల ప్రవేశం, 73, 74లో the one and only NT Rama Rao గారి సంసారం సినిమాకి నేను ఫస్ట్ ఆయనతోనే డబ్బింగ్ చెప్పడం మొదలెట్టాను. సో అక్కడి నుంచి 50 ఏళ్ల ప్రస్థానంలో ఎన్నో విజయాలు, కర్ణాటక నన్ను హీరో చేసింది ఆ పోలీస్ స్టోరీ సినిమాతో. సో కర్ణాటకకి ఎప్పుడూ నేను రుణపడి ఉంటాను. ఈరోజు నేను కానీ, రవి కానీ, అయ్యప్ప కానీ మేము ముగ్గురం ఈరోజు మా కర్ణాటకకి చాలా చాలా <laughs> thanks చెప్పాలన్నమాట. సో ఈ ప్రస్థానంలో నాకు ఆది, జ్యోతి. సో ఆది కూడా నాకు చిన్నప్పుడు క్రికెటర్ అవ్వాలనుకున్నాను. సో వెళ్ళాను, ఒక లెవెల్కి లీగ్ వరకు ఆడాను. కానీ ఆది అండర్-19 హైదరాబాద్ వరకు సెలెక్ట్ అయ్యి వెళ్ళాడు. ఆ తర్వాత మేము కర్ణాటక ఆంధ్ర లలిత కళ అకాడమీ అని, రాజేష్ ఇక్కడే ఉన్నాడు. సో మేము కర్ణాటకలో ఒక మంచి కల్చరల్ అసోసియేషన్ స్టార్ట్ చేసాం కర్ణాటక ఆంధ్ర అనుబంధం మీద. సో అప్పుడు చిరంజీవి గారి ముందు ఆది ఫస్ట్ టైం, నాన్న నేను ఒక సాంగ్ చేస్తానంటే, ఏ సాంగ్ రా నాకు, ఎందుకంటే నాకు డ్యాన్స్ అంటే చాలా భయం, వీడు చేస్తానని ఆశ్చర్యపోయాను. సో వీడు చిరంజీవి గారి ముందే ఆ కొడితే కొట్టాలిరా అన్న సాంగ్ చేయడం జరిగింది. సో అక్కడి నుంచి వాడి ఫస్ట్ సినిమాకే మా అదృష్టం ప్రేమ కావాలి అంటూ మీ ముందుకు వచ్చినప్పుడు చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, అలాగే నాగార్జున గారు, వెంకటేష్ గారు, ఇలా సినిమా ఇండస్ట్రీలో పెద్ద హీరోలు ప్లస్ పెద్ద డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, ఎందుకంటే అన్ని పేర్లు ఇప్పుడు చెప్పడం కష్టం, అందరూ. ఆ తర్వాత యంగర్ జనరేషన్ కూడా ఆదిని తనవాడిగా అందరూ ఫీల్ అయ్యి ఆదిని ఆశీర్వదించారు, బెస్ట్ విషెస్ చెప్పారు. సో ప్రేమ కావాలి అనే సినిమాతో ఒక పెద్ద హిట్తో మీ ముందుకు వచ్చాడు. దానికి కారణం మీరే, మీ అందరి అభిమానం, మీ ఆశీర్వాదం. సో ప్రేమ కావాలి తర్వాత లవ్లీ అని కూడా మంచి హిట్ అయింది. ఆ తర్వాత వాడి ప్రయత్నం వాడు చేస్తూనే ఉన్నాడు. నేను మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా చెప్పాను, ప్రయత్నం చేయడమే సగం గెలుపు అని. ఇప్పుడు ఆ గెలుపు, ఆ ప్రయత్నానికి గెలుపు శంబాల మూలంగా ఈరోజు మళ్ళీ మీరందరూ ఆదరించి, అభిమానించి, ఆశీర్వదించారు. మొన్న 25 శంబాల రిలీజ్ అయింది. కరెక్ట్గా వాడి 25వ సినిమా, నా 50వ సంవత్సరం, క్రిస్మస్ రోజున మళ్ళీ 25th సంవత్సరం, మళ్ళీ 2025. సో అన్నీ సింక్ అయ్యాయి అన్నమాట ఇవన్నీ. సో ఈ ప్రాసెస్లో నేను ఎప్పుడు నమ్మేది, జీవితంలో కుటుంబంతో పాటు స్నేహితులు చాలా ముఖ్యమని. ఎందుకంటే friend in need is a friend indeed అంటారు. అలా నాకు ఎంతో మంది మిత్రులు అన్ని చోట్ల ఉన్నారు. అది మీలోనూ ఉన్నారు, బయట ఉన్నారు. ఇప్పుడు మా రాజుగారితో నాకు మంచి స్నేహితుడు దొరికాడు. సో ఆయనతో మొన్న నేను మాట్లాడుకుంటున్నప్పుడు, మొన్న మడకశిర వచ్చినప్పుడు కూడా ఆయనకున్న మంచి థాట్స్ అన్నీ నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అందుకనే ఆ రోజు ఆయన చేసిన ఒక మంచి కార్యక్రమానికి నేను అన్నీ పక్కన పెట్టి షూటింగ్ కోసం రావడం జరిగింది. సో అలాగా మొదలైన మా ఈ ప్రస్థానంలో మళ్ళీ మాకు ఈ శంబాల అనేది మాకు ఒక పెద్ద ఒక శక్తినిచ్చింది, సినిమా హిట్ అవ్వడం. సో మొదటి రోజు నుంచి బ్రదర్ కూడా సినిమా చాలా బాగుంది, ముఖ్యంగా మా అనంతపూర్లో చాలా బాగుంది అంటుంటే చాలా ఆనందం వేసింది. నిజంగానే ఒకసారి చార్ట్ చూసుకుంటే మేము నిన్న బయలుదేరాం ఈ విజయ యాత్ర. కర్నూలులో చూసుకుని అక్కడి నుంచి నంద్యాల, అక్కడి నుంచి పొద్దుటూరు, రాత్రి కడప, ఇప్పుడు మీ దగ్గరకు వచ్చాం. సో చాలా చాలా ఆనందంగా ఉంది. జనానికి రావడం చాలా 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 ఆనందంగా ఉంది. ఇంకా మీరు ఈ సినిమాని ఇంకా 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 ప్రజల్లోకి తీసుకెళ్లాలని, ఈ సినిమా ఇప్పుడు హిట్ నుంచి సూపర్ హిట్ అయింది, సూపర్ హిట్ నుంచి బ్లాక్ బస్టర్ అయ్యే రేంజ్లోకి వెళ్తుంది. ఈరోజు కూడా అన్ని ట్రెండింగ్లో ఉన్నాయి, అన్ని చోట్ల హౌస్ఫుల్లో ఉంది. ఇప్పుడే ఆది చెప్తున్నాడు, ఎందుకంటే నాకు ఇవన్నీ పెద్ద టెక్నికాలిటీ మనకు తెలియదు. ఆ రోజుల్లో డిస్ట్రిబ్యూటర్లు ఫోన్ చేయడం, సినిమా ఎలా ఉంది అని అడగడం. ఇప్పుడు అలా కాదు, మొత్తం వీళ్ళు బ్రదర్తో పాటు మా టీంతో పాటు మీ అందరితో పాటు థియేటర్ విజిట్ కూడా ఉంది. సో ముఖ్యంగా మీకు చెప్పదలుచుకున్నది, మీ మూలంగా ఆంధ్రాకి కానీ, సీడెడ్కి కానీ, తెలంగాణకు కానీ మీ అందరికీ చాలా బాగుంది. దానికి కారణం మీరే.